ఛాతీలోని కఫం: కొబ్బరి నూనెలో కర్పూరం కలిపి బాగా వేడి చేసి చల్లారాక ఛాతీపై రాస్తే కఫం తగ్గుతుంది. తలనొప్పి: 5-6 తులసి ఆకులు, చిన్న అల్లం ముక్క, 2 లవంగాలు కలిపి మెత్తగా రుబ్బి నుదుటిపై పట్టీలా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. గొంతు గరగర: సొంటి, మిరియాలు, తిప్పలి యాలకులు వేయించి పొడి చేసి తేనెతో కలిపి తింటే గొంతు గరగర తగ్గుతుంది. ఎడతెరగని ఎక్కిళ్ళు: ఉసిరికాయను దంచి రసం తీసి తేనె కలిపి తాగితే ఎక్కిళ్ళు ఆగుతాయి. అజీర్ణం: ఒక గ్లాస్ నీటిలో కరివేపాకు, అల్లం, జీలకర్ర వేసి మరిగించి చల్లార్చి వడగట్టి తాగితే అజీర్ణం తగ్గుతుంది. లేదా కరివేపాకు, సొంటి, జీలకర్ర, వాము కలిపి పచ్చడిలా చేసుకుని తింటే అజీర్ణం తగ్గుతుంది. లేదా తమలపాకు 4 మిరియాలు నమిలి తింటే అజీర్ణం తగ్గుతుంది. జీలకర్రను నీటిలో వేసి మరిగించి ఆ జీలకర్ర నీరు తాగితే జీర్ణక్రియ మెరుగుపడి శరీరం చల్లగా ఉంటుంది. లేదా ఒక టీ స్పూన్ అల్లం రసంలో కొద్దిగా తేనె కలిపి తాగితే జీర్ణశక్తి పెరుగుతుంది. గ్యాస్ సమస్యలు: వేప పువ్వును ఎండబెట్టి పొడి చేసి గోరువెచ్చని నీటితో తాగితే గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. మానని కడుపులో పుండ్లు కూడా నయమవుతాయి. కడుపు నొప్పి: మెంతులను నెయ్యిలో వేయించి పొడి చేసి మజ్జిగలో కలిపి తాగితే కడుపు నొప్పి తగ్గుతుంది. చర్మ వ్యాధులు: నారింజ తొక్కలను ఎండబెట్టి పొడి చేసి రోజు సబ్బు బదులుగా ఒంటికి రుద్దుకొని స్నానం చేస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయి. ముక్కు దిబ్బడ: ఒక అల్లం ముక్కు తోక తీసి అర లీటర్ నీటిలో వేసి బాగా మరిగించి పాలు, చక్కెర కలిపి ఉదయం, సాయంత్రం తాగితే ముక్కు దిబ్బెడ త్వరగా తగ్గుతుంది. కళ్ళు మంట, శరీర వేడి: మెంతులను నానబెట్టి మెత్తగా రుబ్బి తలకు రాసి బాగా నానిన తరువాత తలస్నానం చేస్తే జుట్టు పెరగడంతో పాటు కళ్ళు మంట, శరీర వేడి తగ్గుతాయి. కడుపులో మంట: కడుపులో మంట ఉంటే అన్నం గంజిలో కొద్దిగా ఉప్పు, వెన్న కలిపి తాగండి. కొద్దిసేపట్లోనే ఉపశమనం లభిస్తుంది. పళ్ళు జివ్వుమనడం: పుదీనా గింజలు నోట్లో వేసుకొని నమిలితే పండ్లు జివ్వుమనడం తగ్గుతుంది. లేదా పుదీనా ఆకులను నీటిలో ఆరబెట్టి పొడి చేసి ఉప్పు కలిపి పళ్ళు తోముకుంటే 1-2 రోజుల్లో నయమవుతుంది. నోటి పుండు: నోటి పుండుకు కొబ్బరి, గసగసాలు కలిపి తింటే నయమవుతుంది. లేదా కాకరకాయను నోట్లో పెట్టుకుంటే నోటి పుండు తగ్గుతుంది. తలనొప్పి. పచ్చి కొత్తిమీరను మిక్సీలో వేసి గ్రైండ్ చేసి రోజు ఉదయం పరగడుపున తాగితే తలనొప్పి తగ్గుతుంది. కడుపు ఉబ్బరం. వసను కాల్చి బొగ్గుగా చేసి నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం కలిపి పొట్టపై రాస్తే కడుపు ఉబ్బరం తగ్గుతుంది. అజీర్ణం. ఒక కప్పు అన్నం గంజిలో పావు చెంచా పసుపు పొడి కలిపి త్రాగితే కడుపు ఉబ్బరం, అజీర్ణం తగ్గుతాయి. లేదా కొద్దిగా సొంటి, బెల్లం, 4 మిరియాలు కలిపి బాగా పొడి చేసి 2 పూటలా తింటే అజీర్ణం తగ్గి ఆకలి వేస్తుంది. వాము, బెల్లం కలిపి కషాయం చేసి తాగితే అజీర్ణం తగ్గుతుంది. నడుం నొప్పి. అన్నం గంజిని తీసుకొని చల్లార్చి ఒక చెంచా నెయ్యిలో కొద్దిగా జీలకర్ర కలిపి తాగితే నడుం నొప్పి తగ్గుతుంది. చెమట, దుర్వాసన. పటికను స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేస్తే చెమట, దుర్వాసన తగ్గుతుంది. శరీర నొప్పులు. సాంబ్రాణి, పసుపు, చక్కెర కలిపి కషాయం చేసి పాలు, బెల్లం కలిపి తాగితే శరీర నొప్పులు తగ్గుతాయి. మానని పుండు. విరాలి పసుపును కాల్చి పొడి చేసి కొబ్బరి నూనెలో కలిపి ఉదయం, రాత్రి మానని పుండ్లపై రాస్తే త్వరగా నయమైతాయి. కంటి వ్యాధులు. 100 మిల్లీమీటర్ల ఆవు పాలల్లో అంతే మోతాదులో నీరు కలిపి తెల్ల తామర పువ్వులు వేసి మరిగించి ఆ తర్వాత పాత్రను దించి దాని నుంచి వచ్చే ఆవిరిని కంటికి తగిలేలా చూస్తే కంటి నొప్పి వంటి వ్యాధులు తగ్గుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.